Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ second episode friends. నాన్న అభి అంటూ వచ్చింది రేఖ. హా మామ్, నేను రెడీనే, టైగర్ని ఒప్పించు, వీలు కాకపోతే తప్పించు మామ్ ప్లీజ్. ఏంట్రా తప్పించు అంటున్నావు అని గుడ్లు తేలేసింది రేఖ. నో మామ్, నా మాటకు మీనింగ్ అది కాదు, డాడ్ని హాల్లో నుంచి పంపించు అంటున్నా అంతే అన్నాడు అభి. హో అదా, భయపెట్టేసావు కదరా బాబు కాసేపు, సర్లే నువ్వు మెల్లగారా అని వెళ్ళింది బయటికి. ఏమండి ఇలా రండి అంది రేఖ. ఇది మొదలుపెట్టింది పావల యాక్షన్ అని. ఉఫ్ దేవుడా అనుకుని, ఎందుకే నేను రాను అన్నారు హాల్లోనే ఉండి టీవీ చూస్తూ ఆనంద్. ప్లీజ్ రండి, నా రింగ్ నా రింగ్ కనిపించడం లేదు, ఇక్కడే పెట్టాను, వచ్చి కాస్త చూసి పెట్టండి అంది పట్టు వదలకుండా. వాడిని బయటికి తోలడానికి దీనికి వాడికి హాల్లో నేను అడ్డంగా ఉన్నా, అందుకే షాకులు చెప్తుంది దొంగమొహంది అని తిట్టుకుంటూ, ఎందుకే మెడకోసిన మేకలా అరిచి చచ్చిపోతున్నావు అన్నారు కోపంగా ఆనంద్ రూమ్కి వచ్చి. హిహి అని తింగర నవ్వు నవ్వి, అంటే నా రింగ్ కనిపించలేదు వెతికి పెడతారని అని హొయలుపోయింది రేఖ. గుర్రం చూస్తూ చేతిని పట్టుకుని, ఉంగరాల బంగారాల నాలుగు వేలకు నాలుగు ఉంగరాలు పెట్టావు, ఇంకేం వేలుది కనిపించలేదు, బటన్ వేల్దా నువ్వు నీ కుంటి షాకులు చేతిని మెలితిప్పారు చిన్నగా. ఆవు నొప్పి అని రెండు చేతులు ఆనంద్ గారి భుజాల మీద వేసి, కుంటి గుడ్డి లేదు, మీ మీద లవ్ ఎక్కువై పిలిచా అంతే అని చటుక్కున బొగ్గ మీద ముద్దు పెట్టింది. రేఖని గట్టిగా హగ్ చేసుకుని, నీ పుత్రరత్నాన్ని ఊరి మీద పడి తిరిగి రమ్మని పంపి నేనేమనకుండా ఉండాలని ఈ ముద్దులు లంచమా కన్నింగ్ భార్యమణి గారు చెవి దగ్గర గుసగుసలాడారు. అలాగే అనుకోండి నా ఇంటెలిజెంట్ మొగుడు గారు అని నవ్వింది అందంగా. ఈ నవ్వుతోనే పడేశావు, ఇంకా ఇంకా పడుస్తూనే ఉన్నావు నీ మాయలో అన్నారు హస్కీగా. ఇంక చాలే వదలండి, మీ గారాల కూతురు దూసుకుంటూ వచ్చేస్తుంది అని విడిపించుకుంది రేఖ. ఇప్పుడు వదిలిన నైట్కి వదలలే అని బుగ్గను తట్టి హాల్లోకి వెళ్ళారు ఆనంద్. వయసుతో నిమిత్తం ఉండదు, మనసైన భార్యతో లైఫ్. అభి నెమ్మదిగా బయటికి జారుకుని కాల్ చేశాడు గగన్కి. రే ఎక్కడ్రా అని అడిగాడు. ఆందవే బావా అన్నాడు గగన్. సరే త్వరగా రండి, కాల్ కట్ చేసి చుట్టూ చూస్తున్నాడు. అభికి కాస్త దూరంలో మొహానికి స్కార్ఫ్ కట్టుకుని అభినే చూస్తుంది సిరివల్లి బుల్లెట్ అనుకుని. అభి ఆ బండిని చూసి లే లేటెస్ట్ మోడల్ పాప దీన్ని హ్యాండిల్ చేస్తుందంటే గట్స్ ఉన్న పిల్లే అనుకున్నాడు. అభి తన వైపే తదేకంగా చూడడంతో డౌట్గానే వచ్చిందా అని మొహానికి ఉన్న ముసుగు సరిచేసుకుంది సిరి. అంతలో గగన్ వాళ్ళు రాగా వెళ్ళిపోయాడు అభి. వాళ్ళనే ఫాలో చేస్తూ వెళ్ళింది సిరి.
అభి వాళ్ళందరూ పబ్కి వెళ్ళారు. వాళ్ళ బ్యాచ్లో ఉండే స్నేహ బర్త్డే ఈరోజు తానే పార్టీ ఇస్తుంది ఫ్రెండ్స్కి. మంచి జోష్తో వెళ్ళారు లోపలికి. బ్యాచ్ మొత్తం వాళ్లకు కాస్త దూరంగా ఉండి అభినే చూస్తుంది సిరి. ఇప్పుడు మొహానికి స్కార్ఫ్ తీసింది. నవ్వుతూ తుళ్ళుతూ జోక్స్ వేసుకుంటూ ఉన్నారు. అభిని చూస్తూ నాతో ఎప్పుడుంటావురా మగాడా అంత సంతోషంగా, నాకైతే పిచ్చ లేస్తుందిరా బాబు, నా బాధ నీకు అర్థం కావట్లేదు, నా కర్మ, ప్లీజ్ రా బుజ్జి, నా లవ్ యాక్సెప్ట్ చేయరా, ఇంతకంటే ఆనందంలో ముంచి లేపుతా. విచారంగా చూస్తూ నాకు అదృష్టం ఉందా నీతో అనుకుంది సిరి. తననే ఎవరో గుచ్చుగుచ్చి చూస్తున్నట్లు అనిపించి చుట్టూ చూశాడు అభిమన్యు. అభి అలా చూడగానే మొహం పక్కకు తిప్పింది కనిపించకుండా సిరి. ఒకడు తాగుతూ వచ్చి, హే బేబీ ఒంటరిగా ఉన్నావా, బోరు కొట్టకుండా నేను కంపెనీ ఇవ్వనా అని వెకిలిగా నవ్వాడు. వాడిని చంపేసేలా చూసి, హా అవును కావాలి, కంపెనీ ఇస్తావా రా అని సైడ్కి తీసుకెళ్ళి కాస్త కాళ్ళ మధ్యలో గట్టిగా ఒక కిక్ ఇచ్చింది. వాడు స్పాట్లోనే నేలకెరిగి మెలికలు తిరిగాడు. రే చెత్తనాయాలా, ఎలా ఉందిరా కంపెనీ, అదిరిపోలా? జుట్టు పట్టుకుని అడ్డంగా కోసి ఉప్పు కారం పెడతా నాలుక మడతపెట్టి వార్నింగ్ ఇచ్చింది. చూడ్డానికి ఫుల్ క్లాస్ పాపలా ఉంది. నోరు విప్పితే ఊర మాసరానిలా కొట్టిందేంటి? వాడు అంత బాధలో కూడా గుడ్లు తేలేశాడు సిరిని చూసి. చా, అసలే నా డార్లింగ్ నన్ను పట్టించుకోవడం లేదని నేను తెగ ఫీల్ అయిపోతుంటే మధ్యలో ఈ గొట్టంగాడొకడు అని తిట్టుకుంది వచ్చింది. అప్పుడే కేక్ కటింగ్ చేసింది స్నేహ. ఫస్ట్ పీస్ అభికి తినిపించింది. అభి కూడా పెట్టాడు. తననే చూస్తూ ఇష్టంగా తిన్నది స్నేహ. దీని వాలకం చూస్తే నాకు ఎక్కడో కొడుతుందే అనుకుని వాళ్ళనే డీప్గా చూసింది. స్నేహ అభితో రాసుకుని పూసుకుని మరీ కూర్చుని తినేసేలా చూస్తుంది. ఒసే చపాతీ మోహ, అభి నావాడే, వాడిని అలా తినేసేలా చూస్తున్నావేంటే నీ జిమ్మడ, కుళ్ళిపోయిన పుచ్చొంకాయ మొహందానా, అర్ధ రూపాయికి అరగంట సేపు ఐస్ క్రీమ్ మీద కూర్చునేదానా, దొంగ చచ్చిందానా, నీకేం పోయే కాలం వచ్చిందే నా వాడి మీద పడి నీ చూపులు అని అమ్మ నా బూతులు తిట్టుకుంది. అందరికీ డ్రింక్ ఆఫర్ చేసింది స్నేహ. ఇప్పుడు అభితో బలవంతంగా తాగిస్తుందా? ఇది దీని అవ్వారం ఏం బాగోలేదు, దీన్ని ఒక దరువు వేయాల్సిందే అని అక్కడే ఉన్న వెయిటర్ని పిలిచి కొంత మనీ ఇచ్చి స్నేహం చూపించి ఏదో చెప్పింది. ఓకే మేడం అని వెళ్ళాడు. అతను పక్క వాళ్లకు సర్వ్ చేస్తూ జ్యూస్ స్నేహ మీద కావాలనే వంపేసి కంగారు నటిస్తూ సారీ మేడం సారీ అన్నాడు. It's okay, పొరపాటు ఎవరైనా చేస్తారు, నువ్వు వెళ్ళు అని స్నేహ వాష్రూమ్కి వెళ్ళి క్లీన్ చేసుకో అన్నాడు అభి. అభి ఉన్నాడని ఆ వెయిటర్ని ఏమనలేక వాడి వైపు ఉరిమి చూసి వెళ్ళింది వాష్రూమ్కి స్నేహ. పదవే నేను వస్తానుగా నీ వెనుక, చచ్చేవే నా చేతిలో కుళ్ళిపోయిన బనానా మోహందానా, నా అభికే సైట్ కొడతావే, నీకు జింతాత జింతాతనే ఈరోజు నీకు అని మొహానికి స్కార్ఫ్ కట్టుకుని వెనుకే వెళ్ళింది సిరివల్లి. స్నేహ బ్యాడ్ టైం ఏమో వాష్రూమ్లో ఒక్కరు కూడా లేరు. రావటంతోనే డోర్ లాక్ చేసి డ్రెస్ క్లీన్ చేసుకుంటున్న స్నేహ భుజం మీద తట్టింది. ఎవరు అంటే పక్కకు చూసింది. Who is this అంది. నేను చంద్రముఖిని లకలకలకగా అంటూ చక్కగా అవాక్కయ్యావా పాప అన్నట్టు టైడ్ సర్ఫ్తో ఉతికింది. చిన్న దెబ్బ కూడా కనిపించకుండా టెక్నికల్గా కుట్టి, నా వస్తువు వైపే మరోసారి నీ లుక్ పడిందో ఈసారి ఉతకడం కాదు గుడ్లు పీకి గోళీలు ఆడుకుంటా గుడ్ల గోబ మొహందానా అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి వచ్చింది బయటికి సిరి. ఈమె ఎవరో ఎందుకు కొట్టిందో దీని వస్తువేంటో ఏం అర్థం కాక పిచ్చి చూపులు చూస్తూ ఉంది. తగిలిన దెబ్బల బాధ గ్రహించకుండా డోర్ సౌండ్తో లోకంలోకి వచ్చిన స్నేహకు అప్పుడు తెలిసాయి దెబ్బల బాధ. నడవటానికి కూడా ఓపిక లేదు, మూలుగుతుంది. అప్పటికే స్నేహ రాకపోవడంతో ఇంకో ఫ్రెండ్ నీలిమ వచ్చింది చూడడానికి. డోర్ పట్టుకుని గబ్బిలంలా వేలాడుతున్న స్నేహం చూసి కంగారుగా ఏమైంది అంది. నెమ్మదిగా వాష్రూమ్లో జారిపడ్డాను, నడుము నొప్పి పట్టింది అని కవర్ చేసుకుని నీలిమ హెల్ప్తో బయటకు వచ్చింది స్నేహ. స్నేహను అలా పట్టుకుని తీసుకురావడం చూసి what happened అంటూ గుమిగూడారు ఫ్రెండ్స్ అందరూ. నథింగ్, కాల్ స్లిప్ అయి పడిందంట అని చెప్పింది నీలిమ. అయ్యో అవునా, పద హాస్పిటల్కి వెళదాం అన్నాడు అభి. ఇప్పుడు వీళ్ళతో హాస్పిటల్కి వెళ్తే నన్ను ఎవరో కుమ్మేశారన్న నిజం తెలిసిపోతుందని కంగారు పడి, it's okay Abhi, I'm fine, ఇప్పుడు వద్దు, మార్నింగ్ తగ్గకపోతే అప్పుడు వెళ్తానులే అని బలవంతంగా పెదవుల మీద నవ్వు పులుముకుంది స్నేహ. ఏడవలేక నవ్వడం అంటే ఇదే కాబోలు. సరే ఇక పదండి, లేట్ అయింది అని బయలుదేరారు ఎవరింటికి వాళ్ళు. ఇదంతా చూసిన సిరికి ఒక ఈవిల్ స్మైల్ విసిరింది పెదవుల మీద. ఎవరికి చెప్పుకోలేక భలే వంక పెట్టుకున్నావే పింజారి మోహందానా అని వాళ్ళ వెనుకే వెళ్ళి తన బుల్లెట్ని రైజ్ చేసింది. అందరి వైపు ఒక కార్నర్ లుక్ ఇచ్చి బండిని ముందుకు దూకించింది. కనురెప్ప కాలంలో మాయమైంది అక్కడి నుండి. ఇంటికి వచ్చేసరికి హాల్లోనే కూర్చుని ఉంది సుహాన. తల్లిని చూసి గతుక్కుమంది సిరిపాప. అయ్యాయా అబ్బాయి గారి తిరుగుళ్ళు, లేక ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయా అంటే ఇంకో రౌండ్ తిరిగేసి రారా అని పళ్ళు పటపట కొరికింది. వెనుకకు ముందుకు చూసుకుని, మామ్ ఎవరు అబ్బాయి, ఇక్కడ నేను తప్ప ఎవరు లేరే అని అయోమయంగా చూస్తూ సిరి తల్లి తననే మగరాయుడు అంది అని తెలుసుకోలేక తండ్రి మేనమామ తలకొట్టుకున్నారు సిరిని చూసి ఈ తింగరదానికి అర్థం కాలేదని. నిన్నేరా ఇంకెవరు, తమరేగా అబ్బాయి, ఇంకొకడు ఎందుకు అంది గుర్రుగా చూస్తూ సుహాన.
అప్పుడు వెలిగింది పాపకు బల్బ్. మామ్ అని గట్టిగా అరిచింది. నాకేం చెవులు లేదు, అది కూడా త్వరలోనే వస్తుందిలే, టాపులేచిపోయేలా నీ అరుపులకు అంత సుహానా వెటకారంగా. చూడు మాము మీ అక్క ఎలా సాధిస్తుందో అని గారంగా మేనమామను హత్తుకుంది. బంగారు కొండ తల మీద ముద్దు పెట్టి రవీంద్ర, మీరు ఇలా గారాబం చేయబట్టే అది అలా తయారైంది. ముగ్గురి మీద గయ్యమని పడింది సుహానా. ఆవిడ్ని పట్టించుకోకుండా తల్లి ఫ్రెష్ అయ్యారా డిన్నర్ చేద్దుగాని అన్నారు హరిశ్చంద్ర తల నిమురుతూ. ఓకే డాడ్ అని విజిల్ వేసుకుంటూ రూమ్కి వెళ్ళింది. భర్తని తమ్ముణ్ణి తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టింది. ఆయన నో రెస్పాన్స్. ఇద్దరి నుండి ఆ అరిచి మిమ్మల్ని బాగు చేయడం నా వల్ల కాదు అంది తల పట్టుకుని సుహానా. ఇద్దరును ఒకరు ఒకరు చూసుకుని పక్కుని నవ్వారు హరేంద్ర రవీంద్ర. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్ చేయండి బడ్డీస్.